ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే ఈ ట్రైలర్ చూసిన తర్వాత నా మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఇది నిజంగానే the Raja Saab ట్రైలరేనా? రెండుసార్లు కాదు, మూడుసార్లు చెక్ చేసుకున్నాను. ఎందుకంటే మనం ఇప్పటివరకు ఊహించిన రాజాసాబ్ ఇదేనా అనే డౌట్ ఒక క్షణం వచ్చింది. ట్రైలర్ టూ పాయింట్ ఓ అంటే కేవలం ఇంకొన్ని సీన్లు యాడ్ చేసిన వీడియో కాదు, ఇది పూర్తిగా గేమ్ చేంజర్. ముందొచ్చిన టీజర్, ట్రైలర్లో ఉన్న ఫుటేజ్ చాలా తక్కువగా వాడారు. దాదాపు ఎనభై శాతం ఫ్రెష్ ఫుటేజ్, కొత్త క్యారెక్టర్స్, కొత్త షేడ్స్. ముఖ్యంగా ప్రభాస్ని మనం ఇప్పటివరకు ఎప్పుడూ చూడని అవతార్లో చూపించారు. నిజం చెప్పాలంటే ఈ సినిమాపై నాకు ముందు భయం ఉంది. ఏదో తేడా కొట్టకూడదు, ఆదిపురుష్ లాంటి ఫీలింగ్ రాకూడదు, రాధేశ్యామ్లా మిస్ఫైర్ కాకూడదు అనే టెన్షన్ బాగా ఉండేది. కానీ ఈ ట్రైలర్ చూసిన తర్వాత క్లియర్గా చెప్పగలను, ఆ భయాలన్నీ గాలిలో కలిసిపోయాయి. ఇది ప్రభాస్ కెరీర్లోనే ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోయే సినిమా అని ఫస్ట్ ఫ్రేమ్ నుంచే అర్థమవుతుంది. ట్రైలర్ స్టార్టింగ్ నుంచే ఒక క్లియర్ హింట్ ఇస్తారు. కథ మొత్తం ప్రభాస్ క్యారెక్టర్ అతని అమ్మమ్మ చుట్టూనే తిరుగుతుంది. ఆ ఎమోషనల్ యాంగిల్ చాలా కీలకం. అమ్మమ్మకు మరచిపోవడం, జ్ఞాపకాలు పోవడం లాంటి సమస్య ఉన్నా ఒక వ్యక్తిని మాత్రం ఆమె ఎప్పటికీ మర్చిపోదు. అదే క్యారెక్టర్ సంజయ్ దత్. ఇక్కడే షాకింగ్ ట్విస్ట్. ఈ సినిమాలో సంజయ్ దత్ ప్రభాస్ తాతగా కనిపించబోతున్నాడు. హీరో విలన్ రిలేషన్ ఒక ఫ్యామిలీ రూట్లో నడవబోతోంది. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. సంజయ్ దత్ క్యారెక్టర్ని చూపించిన విధానమైతే మైండ్ బ్లోయింగ్. ఒక సీన్లో అతను చేతిలో ఏదో పట్టుకుని నడుస్తుంటే చుట్టూ ఉన్నవాళ్లు కుప్పకూలిపోతారు. బ్లాక్ మ్యాజిక్, డార్క్ పవర్స్ లేక ఏదైనా సూపర్ న్యాచురల్ ఎనర్జీనా? క్లియర్గా చెప్పలేదు. కానీ ఒకటి మాత్రం అర్థమవుతుంది, ఇతను నార్మల్ విలన్ కాదు. ట్రైలర్లో కనిపించే శాండ్మ్యాన్ లాంటి క్యారెక్టర్ అయితే అసలు ఊహించని లెవెల్. చేతులు వందలుగా మారడం, శరీరం మట్టిలా కరిగిపోవడం, ఇవన్నీ ఇండియన్ సినిమాలో అరుదుగా చూసే విజువల్స్. ఇక్కడే మనకు అర్థమవుతుంది ఎందుకు డైరెక్టర్ మారుతి ప్రీ రిలీజ్ ఈవెంట్లో అంత కాన్ఫిడెంట్గా మాట్లాడాడు. ఒక సీన్ కూడా నచ్చకపోతే నా ఇంటికే రండి అన్న స్టేట్మెంట్ వెనక ఉన్న నమ్మకం ఈ ట్రైలర్లో స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ప్రభాస్ చెప్పిన ఇండియన్ సినిమా హిస్టరీలోనే బెస్ట్ క్లైమాక్స్లలో ఇది ఒకటి అన్న మాటలకు కూడా ఇక్కడొక జస్టిఫికేషన్ కనిపిస్తుంది. క్లైమాక్స్లో వచ్చే ఆ supernatural fight, Sandman versus Prabhas, ఇది థియేటర్లో ఎలాంటి రచ్చ చేస్తుందో ఊహించుకోవడమే గూస్బంప్స్. ఇంకో పెద్ద ప్లస్ ఏమిటంటే స్కేల్. ఈ సినిమా లార్జర్ దాన్ లైఫ్ అన్న మాటను నిజం చేస్తుంది. అడవిలో ఉన్న పాత మహల్, దాని చుట్టూ జరిగే మిస్టరీ, లోపల దాగున్న రహస్యాలు, ప్రతి ఫ్రేమ్లోనూ విజువల్ గ్రాండియర్ కనిపిస్తుంది. ఒక సీన్లో మహల్ లోపలికి వెళ్తే ట్రైన్ దూసుకెళ్లే షాట్ ఉంటుంది. ఇది లాజిక్ గురించి ఆలోచించాల్సిన సినిమా కాదు, ఇది ఒక ఫ్యాంటసీ వరల్డ్. ఇప్పుడు హీరోయిన్స్ విషయానికొస్తే ముగ్గురు హీరోయిన్స్ ఒకే డ్రెస్లో కనిపించే సీన్ ట్రైలర్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నిధి అగర్వాల్, మాలవికా మోహనన్ ఇంకా మరో హీరోయిన్ కలిసి కనిపించే డాన్స్ నెంబర్ ఒక మేజర్ హైలైట్ అయ్యేలా ఉంది. ఇది ఐటమ్ సాంగ్ అయ్యుండొచ్చు, లేక స్టోరీకి లింక్ ఉన్న ఫ్యాంటసీ సీక్వెన్స్ అయ్యుండొచ్చు, కానీ విజువల్గా మాత్రం చాలా రిచ్గా ఉంది.
ఇక ప్రభాస్ విషయానికొస్తే, ఇక్కడ అసలు పండగే. ఒకే సినిమాలో మల్టిపుల్ షేడ్స్, ఒక యంగ్ క్యారెక్టర్, ఒక ఓల్డ్ లుక్, ఇంకో డార్క్ మిస్టీరియస్ అవతార్. ముఖ్యంగా ఓల్డ్ లుక్లో ప్రభాస్ చెప్పే డైలాగ్స్, అతని బాడీ లాంగ్వేజ్, ఇది ఫ్యాన్స్ కోసం ప్యూర్ ట్రీట్. ట్రైలర్లో ఒక మూలన కనిపించే కెప్టెన్ అమెరికా షీల్డ్ లాంటి ప్రాప్ కూడా సోషల్ మీడియాలో చర్చకు దారితీస్తుంది. ఇది జస్ట్ ఫన్ ఎలిమెంటా లేక స్టోరీలో భాగమా? సినిమా చూసే వరకు సస్పెన్స్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ట్రైలర్కు వచ్చిన బీజిఎం సినిమాకి మరో లెవెల్ హైప్ తీసుకొచ్చింది. Music cut, visual transitions, editing అన్నీ చాలా షార్ప్గా ఉన్నాయి. ముఖ్యంగా ట్రైలర్లో పాత ఫుటేజ్ని చాలా తక్కువగా వాడడం ఒక స్మార్ట్ మూవ్. ఇది మేకర్స్ ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారో చూపిస్తుంది. ఇప్పుడు హిందీ మార్కెట్ గురించి ఒక మాట. ఈ ట్రైలర్ హిందీ డబ్బింగ్లో కూడా చాలా బాగుంది. డైలాగ్స్ న్యాచురల్గా ఉన్నాయి. ఇది చాలా కీలకం, ఎందుకంటే హిందీ ఆడియన్స్ ఒకసారి కనెక్ట్ అయితే కలెక్షన్స్ ఎలా పేలుతాయో మనం గతంలో చూశాం. సరైన ప్రమోషన్ చేస్తే The Raja Saab Hindi బెల్ట్లో పెద్ద సర్ప్రైజ్ ఇవ్వగలదు. మొత్తంగా చెప్పాలంటే, ఈ ట్రైలర్ తర్వాత The Raja Saab మీద నెగటివ్గా మాట్లాడడం చాలా కష్టం. విజువల్స్, కాన్సెప్ట్, క్యారెక్టర్స్, స్కేల్ అన్నీ కొత్తగా ఉన్నాయి. ఇది సేఫ్ సినిమా కాదు, ఇది రిస్క్ తీసుకున్న సినిమా. అలాంటి రిస్క్లు తీసుకున్నప్పుడే ఇండియన్ సినిమా ముందుకు వెళ్తుంది. నిజంగా చెప్పాలంటే ఇది రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన బెస్ట్ ట్రైలర్స్లో ఒకటి కాదు, ఇప్పటి వరకు వచ్చిన బెస్ట్ ట్రైలర్. ప్రభాస్ మళ్లీ తన లార్జర్ దాన్ లైఫ్ జోన్లోకొచ్చాడు. ఇప్పుడు అసలు గేమ్ మొదలైంది. థియేటర్లో ఈ సినిమా ఏ రేంజ్లో ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతుందో ఊహించుకోవడమే ఎక్సైట్మెంట్ పెరుగుతోంది. ట్రైలర్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అనాలిసిస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం కూడా కమెంట్స్లో చెప్పండి.